అందరికీ నమస్కారం. Vishwamitra ఆస్ట్రాలజీ, ఖమ్మం జిల్లా మధిర. ఓం గురుభ్యో నమః. ఈరోజు మనం ఈ వీడియోలో చెప్పుకునే టాపిక్ ఏంటంటే పుబ్బా నక్షత్రం. అతి ముఖ్యమైన నక్షత్రం పుబ్బా నక్షత్రం. దీన్నే పూర్వ పాల్గొన నక్షత్రం అని కూడా అంటాం. పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు సింహరాశిలో ఉంటాయి. పుబ్బా నక్షత్రం ఆ దేవుడు శుక్రుడు, ఆది దేవుడు సూర్య భగవానుడు. ఈరోజు ఈ పుబ్బా నక్షత్రం మొదటి నాలుగు పాదాలు ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు సింహరాశిలో ఉంటాయి కాబట్టి రవి భగవానుడు వీళ్ళకి ఆది దేవుడు అవుతాడు. పుబ్బా నక్షత్రం వాళ్ళు చిన్నప్పటి నుంచి కూడా చాలా సౌమ్యంగా సామరస్యంగా ఉంటారు. అంతేకాకుండా పుబ్బా నక్షత్రం పుబ్బా నక్షత్రం వాళ్ళు చాలా మొండి పట్టుదల కలిగిన వాళ్ళుగా ఉంటారు. వీళ్ళు వాళ్ళ నిర్ణయాన్ని అమలు చేయడంలో చాలా దిట్ట, స్నేహానికి ప్రాణమిస్తారు. అంతేకాకుండా వీళ్ళు విదేశాల్లో కూడా వీళ్ళకి పరిచయాలు కూడా ఉంటాయి. వాళ్ళ జీవితంలో చిన్నప్పటి నుంచి చాలా మంచి మంచి సాత్వికమైన ఆలోచనలు కలిగి ఉంటారు. అంతేకాకుండా వీళ్ళ జీవితంలో వీళ్ళు ఏదైతే అనుకున్నారో అది సాధించడానికి వీళ్ళ స్నేహితుల సహకారము, వీళ్ళ స్నేహితులు సహాయం చేయటం కూడా చేస్తుంటారు. దాని ఫలితంగా వీళ్ళు ఉన్నత శిఖరాలకు చేరుకుంటారు. ఈ పుబ్బా నక్షత్రం వాళ్ళు ఉద్యోగాల్లో ఉద్యోగాల్లోనూ వ్యాపారాల్లోనూ రెండు రంగాల్లోనూ రాణించే కెపాసిటీ కలిగిన వాళ్ళు. ఈ పుబ్బా నక్షత్రం వాళ్ళకి ఉద్యోగంలో కూడా ఎటువంటి ఒడిదొడుకులు కూడా సమస్యలు కూడా ఉండవు. ఎందుకంటే వీళ్ళ మాటే ఇతర ఉద్యోగులు వినాలి, వీళ్ళ సలహాలు ఇతర ఉద్యోగులు వినాలి కాబట్టి వీళ్ళకి పెద్దగా ఆ వేరే పెద్దగా ఉద్యోగాల్లో కూడా ఇబ్బంది రాదు. అంటే వ్యాపారాలు కూడా వీళ్ళకి బాగానే కలిసి వస్తాయి. ముఖ్యంగా వీళ్ళు వ్యాపారం చేసిన స్టార్టింగ్లో కాస్త చిన్న చిన్న ఇబ్బందులున్న క్రమేపీ ఒకనొక స్టేజ్లో వీళ్ళు ఆ ఏరియాలోనే మంచి గుర్తింపు కలిగిన బిజినెస్ చేయగలగా చేయగలిగే వాళ్ళు అయి ఉంటారు. ఈ పుబ్బా నక్షత్రం వాళ్ళు మెయిన్ వాళ్ళ ఏదన్నా ఫ్రెండ్షిప్లో కానీ నెక్స్ట్ ఏదన్నా సెటిల్మెంట్స్లో కానీ వీళ్ళు చాలా ముందుకే ఉంటారు. ఫ్రెండ్షిప్కి బాగా విలువ ఇస్తారు. ఈ పుబ్బా నక్షత్రం పూర్వకాలం నక్షత్రం వాళ్ళు ఫ్రెండ్షిప్కి చాలా వాళ్ళ ఫ్యామిలీ ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ అంటే చాలా ఇదిగా ఉంటారు. పుబ్బా నక్షత్రం వాళ్ళు చాలా స్నేహానికి చాలా విలువిస్తారు. Vishwamitra ఆస్ట్రాలజీ, ఖమ్మం జిల్లా మధిర, మీ నున్నా ఫణీంద్ర.